గమనించండి, మీ వెనక నుంచి పైనుంచి వస్తున్న కార్లకి సైడ్ ఇవ్వాలమ్మా. పైనుంచి వస్తున్న కార్లకి సైడ్ ఇవ్వాలమ్మా.
పేరు బాబు అండి. గోపాలపట్నం స్వర్ణ జ్యువెలర్స్. గత ఫిఫ్టీన్ ఇయర్స్ గా నేను దర్శనం చేసుకుంటున్నాను. ప్రతి ఏడాది బాగుంది. లాస్ట్ ఇయర్ మటుకు కొద్దిగా ఇబ్బంది పడ్డారు జనాలు అందరూ. ఈసారి మటుకు చాలా అద్భుతంగా మేనేజ్మెంట్ గాని విధానం గాని చాలా బాగా జరిగింది. దేనికి పేరు పెడతాక లేదు, బ్రహ్మాండంగా ఉంది. నేను థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ టికెట్ లో వచ్చాను. Within ten to fifteen minutes లో దర్శనం అయిపోయింది. మెయిన్ ఏంటంటే ప్రతి డిపార్ట్మెంట్ దీన్ని కోఆపరేట్ చేసింది కాబట్టి సక్సెస్ అవుతా కారణం. ఏ ఒక్కళ్ళు ఇది లేకపోయినా ఇది అవ్వదు. అటు డిపార్ట్మెంట్ కానీ, దేవస్థాన ఎంప్లాయీస్ కానీ, అలాగే కరెంట్ వాళ్ళు కానీ, మిగతా వాళ్ళు కానీ, ఎవ్రీ డిపార్ట్మెంట్ అందరూ సపోర్ట్ చేశారు కాబట్టి ఇంత చక్కటి దర్శనం అయ్యింది. పబ్లిక్ మనం అందరం కూడా వీళ్ళకి సపోర్ట్ చేయాలి. ఎవరికాళ్ళు ఇదేని అనుకోకుండా చక్కగా సపోర్ట్ చేస్తే ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం చాలా ఇంకా అద్భుతంగా జరుగుద్దని. దర్శనం కూడా చాలా అద్భుతంగా జరిగింది within ten minutes only. Thank you.
నా పేరు అంజలి. మేము ఇక్కడ మధురవాడ నుంచి వచ్చాము. నేను లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి దేవుడి దర్శనానికి వస్తున్నాను. ఈ రోజు మేము త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్కి వెళ్ళాము. లైన్లో ఫోర్ థర్టీకి వెళ్తే ఫైవ్ థర్టీ కల్లా దర్శనం అయిపోయింది. మొత్తం అన్ని సదుపాయాలు అన్ని నీట్గా బాగానే ఉన్నాయి. ఎక్కడికక్కడ ఫెసిలిటీస్ కానీ, మొబైల్ టాయిలెట్స్ కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ అన్ని ప్రాపర్గా డిసిప్లిన్గా అవుతుంది. బాగానే ఉన్నది. క్రౌడ్ అది మరి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే లేదు, ఇంకా తర్వాత చూడాలి. అంత ఇప్పుడు వరకు అయితే బాగా జరిగింది. Thank you.
నా పేరు దామోదర్ రావు. మేము ఇక్కడ విశాఖపట్నం మర్రిపాలెం నుంచి వచ్చాం. మేము గత పది సంవత్సరాల నుంచి, పది పదిహేను సంవత్సరాల నుంచి రెగ్యులర్గా వస్తున్నాం. బట్ ఈసారి అంత- అయినంత మంచిగా దర్శనం ఇంతకు ముందు ఎప్పుడూ అవ్వలేదు. లాస్ట్ టైం వచ్చేటప్పుడు అయితే చాలా ఇబ్బందులు పడ్డాం. బహుశా పదిహేను వందల రూపాయల టికెట్లోనే ఐదు ఆరు గంటల క్యూలో నిల్చొని వాటర్ దొరక్క రకరకాల ఇబ్బందులు పడ్డాం. సఫకేషన్గా ఫీల్ అయ్యాం. బట్ ఈసారి మాత్రం చాలా ఫ్రీగా, చాలా హ్యాపీగా, సంతోషంగా దర్శనం జరిగింది. అందరూ చాలా చక్కగా గైడ్ చేశారు. ఎక్కడెక్కడ వాలంటీర్స్ ఉన్నారు, సెక్యూరిటీ ఉంది, ఎక్కడ ఏ ఎటువంటి రికమెండేషన్స్ లేవు. డైరెక్ట్గా తీసుకెళ్లి దర్శనం చేస్తున్నారు. చాలా బాగా జరిగింది. సంతోషం.
అండి లాస్ట్ ఇయర్ వచ్చాము, మళ్ళీ ఇయర్ వచ్చాము. లాస్ట్ ఇయర్ కన్నా ఇయర్ అన్ని అంటే చాలా బాగా చేశారు. అంటే బస్సు రూట్స్ అయినాను, నెక్స్ట్ రష్ అంటే దేని దేనికి సెపరేట్ చేశారు. ఆ టైమింగ్స్ కూడాను తక్కువ తీసుకుంది. బా.
నా పేరు శ్రీనుబాబు, నా విశాఖపట్నం మాది. ప్రతి ఏడాది చందనోత్సవానికి సుమారుగా ఒక ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నాను. కిందటి సంవత్సరంకి ఈ సంవత్సరానికి చాలా వ్యత్యాసం ఉంది. చాలా వెల్ ఆర్గనైజ్డ్ చేశారు. ఎంత ఆర్గనైజ్డ్గా ఉందని సరే అంటే ఎవరికైనా సరే సర్వదర్శనం కాడి నుంచి ప్రోటోకాల్ దర్శనం దాకా ఎటువంటి ఇబ్బంది లేకుండా కరెక్ట్గా పదిహేను నిమిషాల్లో స్వామివారి దర్శనం అనేది ఈ గత ఇరవై సంవత్సరాల నుంచి ఎప్పుడూ జరగలేదు.
దేవస్థానం సిబ్బంది కానీ, దేవస్థానం కమిషనర్ కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ, ఎక్కడికక్కడ ఐపీఎస్లు కానీ ఐఏఎస్లు కానీ అన్ని విధాలుగా ప్రతి చోట ప్రతి అడుగడుగును కూడా అకౌంటబిలిటీగా ఇలా జరిగితే ఇంతకి మూడు ఇంచులు ప్రతి సంవత్సరం కూడా జనాభా పెరుగుతారు. జై శ్రీమన్నారాయణ.
వచ్చామండి. లాస్ట్ ఇయర్ వచ్చాము, మళ్ళీ ఇయర్ వచ్చాము. లాస్ట్ ఇయర్ కన్నా ఇయర్ అన్ని అంటే చాలా బాగా చేశారు. అంటే బస్సు రూట్స్ అయినాను, నెక్స్ట్ రష్ అంటే దేని దేనికి సెపరేట్ చేశారు. ఆ టైమింగ్స్ కూడాను తక్కువ తీసుకుంది.
స్టార్ట్ అయింది సార్. నా పేరు హరిబాబు, జి హరిబాబు. నేను పెందుర్తి నుంచి వచ్చాను. నేను వెయ్యి రూపాయల టికెట్కి టికెట్ తీసుకుని వచ్చాను చందనోత్సవాలకి దర్శనంకి. గత పది సంవత్సరాల నుంచి నేను దర్శనంకి వస్తున్నాను. ఈరోజు చాలా చక్కగా అయింది, త్వరగా అయింది దర్శనం. టూ అండ్ హాఫ్ అవర్స్లో దర్శనం పూర్తయింది.
ఫస్ట్ టైం వచ్చాము, దర్శనం చాలా బాగా జరిగింది సార్. మేము ఫిఫ్టీన్ హండ్రెడ్ టికెట్కి వచ్చాము, దర్శనం బాగా జరిగింది. ఆర్గనైజింగ్ బాగానే ఉంది. ఏంటి?
డిఫరెన్స్ అనిపించింది
ఆ, ఇప్పుడేనండి ఫస్ట్ టైం వచ్చింది మేము. ఆ, ఆ. ఆ.
జై శ్రీమన్నారాయణ. నా పేరు సాయినాథ్ రెడ్డి. నేను విశాఖ జిల్లా నుంచి వచ్చాను. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ ఉంటున్నాము. కానీ ఇది రెండోసారి నేను దర్శించుకోవడం. ఇప్పుడు భయపడుతుండేవాడిని, అలాగే ఈసారి రావడం జరిగింది. మేము వెయ్యి రూపాయల టికెట్కి వెళ్ళాము. ఆన్లైన్లో తీసుకొని వెళ్తే కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ అవర్లోనే దర్శనం అయిపోయింది. చాలా ఫెసిలిటీస్ జీవీఎంసీ వాళ్ళు water supply, police department line ఎక్కడ కూడా బ్రేక్ లేకుండా అనుకున్న స్లాట్కి వదలడం వల్ల ఎక్కడ సాఫీగా జరిగిపోయినంత హ్యాపీగా దర్శనం కూడా ఫ్యూ ఫ్యూ సెకండ్స్ చాలా కొంచెం తోపులాట లేకుండా బాగా దర్శనం జరిగింది. ఇలాగ ఉంటుందని అసలు ఊహించుకోలేదు. చాలా త్వరగా అయిపోయింది దర్శనం. అందరూ వచ్చి ఆ స్వామిని దర్శించాలని కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
మేము ఆర్కే బీచ్ నోవాటెల్ దగ్గర నుంచి వచ్చామండి. మేము విశాఖ వాస్తవ్యులమే. అయితే ఈ సింహాచలం చందనోత్సవం అనేది చాలా పేరు ప్రఖ్యాతిగాంచింది. స్వామివారు ఎంతో దర్శనాలు ఇస్తున్నారు. అయితే మేము ఉదయాన్నే నాలుగు గంటలకల్లా ఇక్కడికి చేరుకున్నాం. నాలుగు గంటలకు బయలుదేరాము. ఇక్కడికి వచ్చేసరికి నాలుగున్నర అయిందండి. ఇక్కడ దేవస్థానం వారు చాలా చక్కనైన వసతులు ఏర్పాటు చేశారు. లైన్లు కానీ ఏది కూడా ఎక్కడ తోసుకోకుండా మేము వెయ్యి రూపాయల టికెట్తో వచ్చామండి. మూడు వందల టికెట్ కూడా ఇంకా ఖాళీగా ఉంది. ఎక్కడ కూడా అంటే ఎవరికి కూడా తోసుకొని రాకుండా అంతా సదుపాయంగా చక్కగా లైన్లు విడమర్చి కట్టి చాలా చక్కగా చేశారండి. సో దానివల్ల దా లోపలికి వెళ్ళేసరికి మాకు గంటన్నర పట్టిందండి. వన్ అండ్ హాఫ్ అవర్లోనే మేము బయటకు రాగలేము. కానీ వన్ అండ్ హాఫ్ కూడా లోపల దర్శనంలో కూడా లాగట్లేదండి. దర్శనం చేసుకున్నప్పుడు చాలా చక్కగా ఒక రెండు నిమిషాలు ఉన్నిస్తున్నారు. ఉండి దర్శనం చేసుకుంటే మాకు ఎంతో ఆనందం అనిపించింది ఆ స్వామిని చూసేసరికి. నిజంగా చందనోత్సవం చాలా ఈ విశాఖ వాస్తవికులు ఎన్నో ఎంతో పుణ్యం చేసుకొని చేసుకున్నందుకు ఈ ఈ దేవస్థానం వాళ్ళు ఎంతో చక్కనైన ఏర్పాట్లు చేసినందుకు వారికి అందరికీ కృతజ్ఞతలండి. అలాగే అశోక్ అశోక్ గజపతి రాజు గారు కూడా ఉదయాన్నే వచ్చి ఆయన దర్శనం చేసుకుని తత్మావారికి అవకాశం కల్పించారండి. ఆయన వారి పరంపర జరుగుతుందండి. విజయనగరం వాస్తవ్యులు మహారాజులు వారి పరంపర జరుగుతుంది ఇది. వాళ్ళు చక్కనైన ఆశీస్సులతో స్వామివారి ఆశీస్సులు కూడా మాకు బాగా దర్శనాలు జరిగిందండి. దర్శనం చేసుకోగలిగాము. అయితే అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎవరు మోకాలు చూడండి, అందరూ చిరునవ్వుతోనే వస్తున్నారు బయటికి. ఎందుకంటే అంత చక్కగా దర్శనాలు జరుగుతున్నాయండి లోపల. నిజంగా ఆ యజమానికి చాలా కృతజ్ఞతలండి. సంతోషం అండి.